అది మోసం కదా అక్కడ నన్ను ప్రేమించారు ఇక్కడ ముందే ప్రేమించిన మాత్రం ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు అది మోసం కాదు కదా మై నువ్వేనా మా సంజమొగుడివి అవును పట్టం లేదా నువ్వు హోటల్ నడిపేవాడు కదా ఏంటి స్పెషల్ ఆకా మీస మా ఊళ్ళో నరసయ్య అని కాకా హోటల్ పెట్టి ఎత్తేసాడు బెంచీలు కుర్చీలు అన్ని అలాగే ఉన్నాయి నువ్వు పెడతానంటే చెప్పు ఇప్పిస్తా పెడతావా అలాగే పెడదాం నేను కూడా మీ గురించి శానాసానా విన్నాను రేసులో ఇల్లు ప్యాకెట్లో పొలం పోగొట్టుకుని దివాలా తీసిన బాబు తంట కదా మీలో ఒకరు సర్వర్ ఇంకొకరు క్లీనర్ గా జాయిన్ అవుతారంటే అలాగే కలిసి పెడతాం ఇచ్చాడు చూసేవా సిటీ స్ప్రోక్ ఆల్రెడీ మన గురించి ఇన్ఫర్మేషన్ లా అయ్యాడు ఆ మీరు ఎప్పుడో చాలా మూత్ర రావట్లేదు కదా కలిసి తీసిపెట్టడం నేను ఓపెన్ చేస్తాను చిటికైనా వీల్తో అనవసరమైన పెళ్ళి అప్పుడే ఒక నార్రల్ మెడి కుతె నార్ మెను కుతెరా చచినోడా తిశాతే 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 వాం సావాంగరు

ఏడు పెద్ద బసరాజు ఇటు వచ్చారు అది ఏం లేదండి మా చిన్న కనకరాజు గారి పెళ్లి గురించి మాట్లాడదామని ఏడు పెళ్లి మూడు తీయట జాతకాడు మూడు పెళ్లి ఏమేస్తాడు అలాంటి పెట్టుకోకు స్ట్రోక్ మీద స్ట్రోక్ అనవసరంగా యదవనైపోయాను అన్న మరి అదే నా యదవతనంతో పోల్చుకుంటే నీ యదవతనం ఒక యదవతనం అంటారా వచ్చిన టైం బాలేదు వెళ్దాం పదా అమ్మాయి స్వప్న ఇక్కడ ఉన్నావేమిటమ్మా రాత్రికి అక్కయ్య శోభరా పనులున్నాయి భువనేశ్వరి అత్తయ్యనివ అలాగే చాలా పిన్ని అమ్మ మిమ్మల్ని చీరలు అక్కడ తీసుకురామంది నువ్వు వెళ్ళవు మీ ఆయనకి కలర్ ఇష్టమో కాదు చెప్పు ఇష్టమేనా అయితే వేస్తాను అవునా లవ్ ఎట్ ఫస్ట్ సైటా సెకండ్ సైటా రహస్యమా చెప్పవా సార్లే నాకైతే సీక్రెట్స్ లేవు నేను ఒక అబ్బాయిని గాఢంగా ప్రేమించాను ఘనంగా మోసపోయాను నేను సక్సెస్ఫుల్ లవ్ స్టోరీగా సిగ్గుదేనికి చెప్పు లాస్ట్ ఇయర్ జూన్ లో మేము కలుసుకున్నాం వారు అనాథాశ్రమంలో మా పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారి తీసింది ఆయన ఏడాదికి మూడు నెలలు ఫారెన్ లో ఉంటారు మొన్న ఫారెన్ నుంచి రాగానే మేమిత్రం రహస్యంగా గుళ్ళ పెళ్లి చేసుకున్నాం అరే పాల గ్లాస్ ఇక్కడే ఉంది ఏమిటి అమ్మాయి స్వప్న ఇది తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చిన అమ్మా ఏ పాల గ్లాస్ పెట్టకపోతే అది శోభనం కదా అవదా అవదమ్మా అసలు ఈ సంప్రదాయం ఎందుకో తెలుసా పాల గ్లాసుతో లోపలికి వెళ్ళిన ఆడపిల్ల పాలిచ్చే తల్లిగా తిరిగి రావాలి అని తీసుకెళ్ళిచ్చిరమ్మా ఆయనమ్మ పాల గ్లాస్ ఇవ్వడం మర్చిపోయిందంట తెచ్చాను అవునా ఇందాక నీకు చెప్పడం మర్చిపోయాను జాగ్రత్త పట్నం మనుషులు ఎక్కువ మోసాలు చేస్తారంట అయినా మీ ఆయనంత ఏం కనిపించడం లేదులే ఆయన దేవుడు దేవుడు అయితే పెద్ద గొప్ప అందరికి టూ ఫ్యామిలీస్ వెంకటేశ్వర స్వామికి ఇద్దరు విష్ణుమూర్తికి ఇద్దరు శివుడికి రాముడికి ఒక్కరేగా సర్లే ఆయన ఒక ఆయన ఉన్నాడు చెప్పుకోడానికి ఆయన ఈయన សារបានជាប្រុសនចា అంత ముసుకుతని పడుకున్నారు వీళ్ళు సొప్పును ఎవరై ఉంటారు ఎలా కనిపెట్టం ఆ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా సొప్దే నో డౌట్ చెప్పేస్తాను చెప్ప ఏం పట్టు పట్టిందిరా 쟤는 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 쟤 మంచిలే బా ఇదుగో చేసుకోండి అగ్గన చాల అమ్మదొంగ వికరనవ నీ చెయ్యందుకోల్సిన రాత్రి చెయ్యను తప్పుకు నాన్నపార్థం చేసుకున్నా అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను అలా బయటకు వస్తావా ప్లీజ్ ఒక్కసారి అలా బయటికి రా మనోడు మనోడు అరే లేచిపోయరా సారీ నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటున్నాను అది సరే దాహంగా ఉంటాను మంచుల కోసమని వెతుకుతున్నా మంచు కబోర్డు లో ఎత్తుకుంటాయి కబోర్డా అయ్యో నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను ఏంటి చీకట్లు కనపడలేదు పాలు అవి ఇందాకే పంపించానే ఏం స్వప్న పాలు ఇవ్వలేదా నువ్వు ఇచ్చాను సరిపోలేదేమో ఇంకా కావాలనుకుంటా ఇచ్చేసారా నేను చూసుకోలేదు పైకి వెళ్ళి తాగుతానండి గుడ్ నైట్ ఏమండి అబ్బాయి ఏమిటి కంగారు ఉన్నట్టున్నాడు శోభనం కదా మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటదా మన శోభనం రోజు రాత్రి ఎంత కంగారు పడ్డారో తెలుసు అబ్బా వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు పదండి మీ అక్కను ఎవరో ప్రేమించి మోసం చేశారని తను ఆత్మహత్య చేసుకోబోతుంటే నేను కాపాడాను అక్కని గురించి అంతా చెప్పింది మీ పరిచయం మీ ప్రేమ మీ పెళ్లి అన్ని నాకు చెప్పింది అయ్యో ఆ కథ మీ అక్కతో చెప్పండి నేను కట్టుకుదు అయినా నాతో అబ్బద్దాలు అడాల్సిన కర్మ మా అక్కకి పట్టలేదు కాదు సోప్నా చిన్న సోరీ స్వప్నం నేను చెప్పనవసరం హైనా ఒక పెళ్లి అయిన ఆడపిల్ల పెళ్లిక నాడు పిల్ల కదికి రావడం సభ్యత సంస్కారం అనిపించుకో అని స్వపం సొరతియోవా స్వప్నా నా అడుగు పిల్లవండి మీ అక్కతో పరిచయం జస్ట్ రెండు మూడు రోజులు కదా అప్పుడే మా అక్క మీద నైట్ పుట్టేసిందా మన పాత పరిచయాన్ని అడ్డంగా పెట్టుకుని నువ్వు పిల్ల ప్రవర్తిస్తే మాకు తట్టుకుందేదో నన్ను మోసం చేశావు మా అక్కతే నన్ను మంచి భర్తగా మిగిలాలంటే మన మధ్య ఉన్న గుర్తులు చెరిగిపోవాలి జ్ఞాపకాలు మోడి మసైపోవాలి చెప్పింది చెప్పి ప్రయత్నించే స్వప్నకి నీకు ఏమిటి సంబంధం నువ్వయ ఇది సంఘ స్వప్న నువ్వు ప్రేమించుకున్నావు కానీ సంధ్యగా మొగుడుగా వచ్చావు ఈ సంగతి స్వప్న తెలిసి నీకు దూరం అయింది ఈ విషయం నువ్వు సంజయ్ చెప్పావు అసలు మీరంతా ఈ నాటకం ఆడేది నా కొడుకు రాజేంద్ర గారికి భయపడే కదా వాడితో ఈ సంగతి చెప్పి తెలిసేస్తా మీరు కొంచెం రిస్క్ తీసుకుంటారేమో రిస్క్ తీసుకోవడం నాకు రిస్క్ తో పెట్టడం విద్య బట్ మాట్లాడద్దు ఈ ఇంటికి నేను సింహాన్ని వాడి అంత ఏంటి ఏంటా కేకలు ఏమిటంటే ఇక్కడ జీవితాలు తారుమారు అవుతుంటాయి పాటంటే ప్రతిసారి పరువు ప్రతిష్ట అంటూ స్కోం మన పరువు ప్రతిష్ట కోసం రాజు తన జీవితాన్ని నాకు అర్థమయ్యేలా చెప్పండి రాజు స్వప్నను ప్రేమించాడు మతేమైనా పోయిందా అతను సంచమొగుడు కాదు మోసం చేశాడు నీకు భయపడి అది ఆత్మహత్య చేసుకోకపోతే రాజు దానికి నచ్చ చెప్పి దాని ప్రాణం మన గౌరవం కాపాడాలని సంక్షమవుడిగా నాటకం అవడానికి ఇక్కడికి వచ్చాడు సంధ్య నాన్న చెప్పింది నిజమేనా దిక్కుమారిన క్రమశిక్షణతోనే దాని జీవితం ఎలా నాశనం అయింది నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ ఇంటి పెద్దగా రాజు సపనాల వివాహం చేయడానికి ఈ రావు బాహుదూర్ విశ్వసాలను నితగించుకున్నాడు రాజు స్వప్న ఇద్దరు ఇలా రండి